Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం కూడా ఒక చక్కని శుభవార్తను తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు నన్నే నమ్ముకున్నట్లయితే ఈరోజు తప్పక ఇది విని తీరుతావు. నీ జీవితాన్ని మార్చే వార్త తల్లి ఇది, వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ జీవితమంతా కష్టాలే అని ఆలోచిస్తూ కూర్చోకు. వాటిని తట్టుకుని ఎలా బయటపడాలో ఆలోచించు. నన్ను నువ్వు పూర్తిగా నమ్ముతున్నావని నాకు తెలుసమ్మా. అయినా కూడా నీలో ఒక చిన్న అనుమానం ఉంది. ఏంటంటే, నా బాబా నా కోరికలు ఆశలు నెరవేరుస్తారా లేదా? ఈ విషయమే కదా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. ముందు నీ అనుమానాన్ని పక్కన పెట్టు. నీకు కావలసినవన్నీ కూడా నేను ఇస్తానమ్మా. నీ కష్ట సమయంలో నువ్వు నిదానంగా నడుచుకుంటేనే నీకు మేలు జరుగుతుందని తెలుసుకో. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వారి విషయాలు ఎవరో ఒకరితో పంచుకుంటారు. అలాంటి సమయంలో కొందరు వారికి మంచి చెప్పొచ్చు, కొందరు చెడు చెప్పొచ్చు. వాళ్ళ మాటలను నువ్వే విని ఆలోచించుకోవాలి. కానీ తల్లి, ఇలా నువ్వు ప్రతి విషయం కూడా పక్కవారితో పంచుకోవడం వల్ల నువ్వు వారి దృష్టిలో చులకనగా మారుతావు. కాబట్టి ఏ విషయమైనా సరే నీ బంధంతోనే పంచుకోవాలి. అప్పుడే నీకు సరైన సమాధానం దొరుకుతుంది. నాకు అన్నీ తెలుసు అని ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వారికి కొంచెం దూరంగా ఉండమ్మా. ఎందుకంటే మాటలు చెప్పే వారి దగ్గర నుంచి నువ్వు ఏం నేర్చుకోలేవు. అసలు నువ్వు నేర్చుకోవడానికి వాళ్ళ దగ్గర ఏమీ ఉండదు బిడ్డ. కాబట్టి మితిమీరి మాట్లాడే వారికి చాలా దూరంగా ఉండు. నువ్వు కూడా తక్కువగా మాట్లాడు. ఒకరిని నవ్వించాలంటే వెంటనే నవ్వించవచ్చు, కానీ వారి మనసుని ఆనందించేలా చేయడం చాలా కష్టమైన పని.
ఒకవేళ నువ్వు వారి మనసుని కూడా సంతోషింపజేస్తే దానికైనా మంచి నీకు జరుగుతుంది. నేనే గొప్పవాణ్ణి, నా ముందు మీరెంత అనే వారి దగ్గర మౌనంగా ఉండు. అసలు నువ్వు నీ జీవితాన్ని నిలబెట్టుకుంటున్నావా లేదా పోగొట్టుకుంటున్నావా అనేది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఎదురు చూసే అభిమానం ఇతరులతో దొరకనప్పుడు, నీ ఆశ నెరవేరనప్పుడు నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. కానీ ఆ సమయంలో వచ్చే బాధ, వేదన నిన్ను గొప్పగా మారుస్తుంది అని గుర్తించుకో. జీవితంలో జరిగే చిన్న చిన్న విషయాలకు బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? వాటిని అసలు పట్టించుకోకూడదు బిడ్డ. అలా ఉండటం చాలా కష్టం తండ్రి అని అనుకుంటున్నావు కదా. అయినా కానీ వాటిని కొంచెం ఓర్పు సహనంతో ఎదుర్కొని నిలబడు. అంతా మంచే జరిగి తీరుతుంది. నా మీద నమ్మకానికి భక్తికి ఎంత విలువ ఉందో అలానే నేను చెప్పే ఈ మాటలు వింటే కూడా అంతే ఆనందం నీకు దొరుకుతుందమ్మా. నువ్వు నేను చెప్పే మాట విని నా దారిలో నడిస్తేనే నిన్ను నా ముద్దు బిడ్డగా స్వీకరిస్తాను. నువ్వేంటో నాకు తెలుసు బిడ్డ. అనుక్షణం మంచినే తలుచుకునే నిన్ను సుఖంగా సంతోషంగా ఉంచాలనేదే తల్లి నా ఆశ. నీకైనది నీకు తప్పకుండా దొరుకుతుంది. నా బాబా నాకు ఇస్తారు అని నమ్ము. నేను ఇచ్చేది ఆనందంగా స్వీకరించు. నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో అదే నీకు జరిపిస్తాను. నువ్వు ఎదురు చూసేదే నీకు జరుగుతుంది. నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకు. గెలుపుని నీ చేతిలో పెడతాను బిడ్డ. నువ్వు ఇతరుల దగ్గర గౌరవంగా ఓపికగా ఉంటే విజయం, గౌరవం రెండూ నీకు అందిస్తాను. ఈ లోకంలో మనుషులు ఎలా ఉన్నారో తెలుసా? ఒక విషయం గురించి పోరాడేవారు ఒక పక్క ఉంటే, చావుతో పోరాడేవారు మరొక పక్క ఉన్నారు బిడ్డ. సగం జీవితం కోల్పోయిన వారు మరొక వైపు ఉంటున్నారు. అలాంటి జీవితం నా బిడ్డకి వద్దు. ఆనందంగా ప్రశాంతంగా ఉండే జీవితాన్ని నేను నీకు అందిస్తాను. గురువారం నేను చెప్పే ఈ మాటలన్నీ నిజం చేస్తాను బిడ్డ. నన్ను నమ్ము. నువ్వు నా బిడ్డవి. నీకు ఎలాంటి కీడు నేను జరగనివ్వను. నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ.
నా మీద నమ్మకంతో ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు ఇచ్చే సందేశాలు మనం వింటున్నామంటే మన జీవితంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం వింటున్నామనే అర్థమండి. అందుకే బాబాగారు ప్రతిరోజు కూడా మన జీవితం ఎలా ఉండాలి, మనం ఎలా నడుచుకోవాలని ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా, ప్రతి ఒక్క జాగ్రత్తని కూడా మనకు చేరవేస్తూ ఉంటారు. ఏ విధంగా అయితే మన పాపకర్మలను మూట కట్టుకుంటూ ఉంటామో వాటి నుంచి ఎలా బయటపడాలి అని కూడా బాబాగారు చెప్తూ ఉంటారు. ఎలాంటి తప్పులు చేయకూడదు, పక్కవారితో మనం ఎలా నడుచుకోవాలి అనే విషయాన్ని ప్రతిరోజు కూడా బాబాగారు చెప్తూ ఉంటారండి. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే, ఇప్పటి వరకు మన పడ్డ కష్టాలు చాలు, ఇక నుంచైనా సరే నా బిడ్డకు ఒక మంచి భవిష్యత్తును అందించాలి అంటే వాళ్ళు ఎలాంటి తప్పులు చేయకూడదు, వాళ్ళు వాళ్ళ పాపకర్మల నుంచి బయటపడాలి అని బాబాగారు ప్రతిరోజు కూడా తన బిడ్డలందరికీ ఒక సందేశం రూపంలో ఈ జాగ్రత్తలు చెప్తూ ఉంటారండి. అదేవిధంగా చాలామంది ఎలాంటి తప్పు చేయకపోయినా సరే వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు. మరి దానికి కారణం వాళ్ళు పూర్వజన్మలో చేసినటువంటి పాపకర్మల వలన. వాటిని ఎలా తీర్చుకోవాలో కూడా బాబాగారు మనకు సందేశాల రూపంలో చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. అదేవిధంగా వాళ్ళు కోరిన కోరికలు ఆలస్యం అవుతున్నాయి అంటే దానికి కారణం కూడా ఆ పాపకర్మలే. దానికి మనం చేయాల్సింది ఓర్పుగా ఉండటం ఫ్రెండ్స్. అంతకు మించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎలాంటి తప్పులు చేయకపోతే మీరు శ్రద్ధ సబూరితో ఉండండి, ఓర్పుగా ఉండండి. ఎందుకంటే విత్తు నాటంగానే మొక్క రాదు కదా, దానికి కొంత సమయం పడుతుంది. అందుకే మన పాపకర్మలు కూడా తొలగి మనకు ఒక అందమైన భవిష్యత్తు రావడానికి మనకు కొంచెం సమయం పడుతుంది. అప్పటి వరకు మనం తప్పకుండా వేచి చూడాల్సిందే. మనసుని నిలకడగా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మనం చెప్పిన మాట మనసు వినాలి, కానీ మనసు చెప్పిందల్లా మనం చేయాలనుకుంటే మాత్రం మీ మనశ్శాంతి దూరం అవుతుందండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బాబా గారికి మీ కోరిక చెప్పినప్పుడు దాన్ని తీరడానికి, అది తీరడానికి కొంత సమయం పడుతుందండి. అప్పటి వరకు వేచి ఉండాలి, శ్రద్ధా సబూరితో ఉండాలి, నమ్మకంగా ఉండాలి. నా బాబా నాకు ఇస్తారు అని, నేను కోరింది బాబా నా చేతిలో పెడతారనే నమ్మకం ఉన్నప్పుడే తప్పకుండా దానిని బాబా గారు తీర్చి తీరుతారు ఫ్రెండ్స్. అది తీరడానికి కొంత సమయం పడుతుంది అనుకోగానే ఏదీ జరగదు. ఒక కోరిక ఒక రోజులో తీరొచ్చు, ఒకటి నెల పట్టొచ్చు, ఒకటి సంవత్సరం పట్టొచ్చు, కొన్ని కొన్ని సంవత్సరాల పాటు పట్టొచ్చు. కానీ అది మనం కోరుకునేటువంటి ఆ కోరిక ఎంత గట్టిదో, ఎంత బలమైనదో దానిని బట్టి ఆ కోరిక తీరే సమయం అనేది ఆధారపడి ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించుకోండి ఫ్రెండ్స్. అంతేకాని బాబాగారు నా కోరికలు ఏవీ తీర్చడం లేదు, నేను ఆయననే నమ్ముకున్నాను, ఒక తండ్రి స్థానంలో పెట్టి పూజించుకుంటూ ఉన్నాను, అసలు నేను బతకడమే నా బాబాకి ఇష్టం లేదని మీరు సొంత నిర్ణయాలు తీసుకోవద్దండి. మీరు ఆయనకి ఎంతో ప్రీతి గల బిడ్డ కాబట్టే మీకు ఒక మనిషి జీవితాన్నిచ్చి మీ వెంట ఆయన నడుస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. తన బిడ్డలకి ఎప్పుడూ కూడా బాబాగారు అన్యాయం చేయరు.
తప్పకుండా మీరు కోరినటువంటి జీవితాన్ని మీ చేతిలో పెడతారు. కొంచెం శ్రద్ధ సబూరితో ఓపికతో ఉండండి ఫ్రెండ్స్. మనిషికి కావాల్సింది ముందు ఓపిక ఉండాలి. ఏ పని కావాలన్నా సరే, ఏది జరగాలన్నా సరే ఓపిక ఉండాలి. ఒక్కసారి బాబా గారి మీద పూర్తి విశ్వాసంతో మీరు బాబా గారిని అడగండి ఫ్రెండ్స్. బాబా నా కోరిక తీరుస్తావా లేదా అని బాబా గారి కళ్ళల్లోకి చూసి ప్రశాంతమైన మనసుతో బాబా గారిని అడగండి. సమాధానం చెప్పకపోతే అప్పుడు అడగండి ఫ్రెండ్స్. మీ మనసుకే తెలుస్తుంది తప్పకుండా మీ కోరిక తీరుతుందా లేదా అని. అది ఫ్రెండ్స్ బాబా గారిలో ఉన్నటువంటి ఆ గొప్పతనం. మీకు క్షణాలలో మీకు ఆ సమాధానం దొరుకుతుంది. సో ఎవ్వరూ కూడా బాధపడొద్దండి. బాబా గారి బిడ్డలు ఎవ్వరూ కూడా బాధపడొద్దు. ఎందుకంటే మీకు తప్పకుండా మీకు మీరు సంతోషించేటువంటి, మీరు ఆనందించేటువంటి ఒక గొప్ప భవిష్యత్తుని మీ చేతిలో పెడతారు ఫ్రెండ్స్ బాబా గారు. ధైర్యంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.